Hello Guru, welcome back my channel Naresh chitty Daily vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేనైతే రీసెంట్గా మా అమ్మ వాళ్ళ ఊర్లోకి బోనాల పండుగకి వెళ్ళినాను, వీడియోస్ అయితే పెట్టాను కదా. ఇంకా ఆ వీడియో కంటే ముందండి ఇది, ముందు మా అంటే బోనాల కంటే ముందు వీడియో ఇది. ఇంకా బోనాల కంటే ముందు మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే మృగశిర కార్తీ వచ్చింది కదా, మేమైతే ఆ రోజు వెళ్ళాను మా అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా నేను మా అన్నయ్య అయితే మమ్మల్ని తీసుకొని వెళ్ళాడు. ఇంకా మా ఊరికి వెళ్ళినాక ఆ రోజు మృగశిర కార్తుందని అయితే ఆ రోజు అయితే ఖచ్చితంగా అయితే చేపలు తినాలంట, అదేందో తెలియదు మరి. మా డాడీ అయితే మేము వస్తున్నామని చెప్పి అయితే ఇంకా మంచి ఫిష్ని అయితే చూసి ఇంకా మంచిగా కట్ చేయించుకొని వచ్చాడు. మా అమ్మ అయితే ఇంకా వచ్చినాక మా వాటిని అయితే మంచిగా నీట్గా కొంచెం ఉప్పు వేసి ఒక 4 టైమ్స్ ఒక 5 టైమ్స్ అయితే అట్లా కడిగింది. ఇంకా కడిగి అయితే నాకు ఇంట్లోకి ఇచ్చింది తీసుకెళ్ళు అని అయితే. ఇదేదో చేపలు అయితే ముండ్లు కొంచెం తక్కువ ఉంటాయంట, అంటే సన్న ముండ్లు తక్కువ ఉంటాయంట, పెద్ద ముండ్లు ఎక్కువ ఉంటాయంట. అంటే ఇంకా మా చిన్నోడు కూడా ఉంటాడు తింటాడు అన్నట్లు మా డాడీ అయితే ఇంక ఇట్లా తీసుకొని వచ్చిండు. ఇంకా మేమైతే ఫ్రై కొన్ని అయితే కర్రీ చేసుకుందాం అనుకున్నాం. కర్రీ అంటే అదే పులుసు చేసుకుందాం అనుకున్నాం. కానీ ఇంకా మా అమ్మ ఉండి అన్నది ఫ్రై అయితే డాడీ నైట్కి తీసి ఫ్రై ఎందుకులే ఇంకా పులుసే పెట్టేసి నైట్ డాడీ అయితే తీసుకొని వస్తాడు నైట్కి అని అయితే చెప్పింది. సర్లే అని చెప్పి ఇంకా నేను మా డాడీ అయితే కర్రీ చేస్తున్నా. మా అమ్మ అయితే అసలు కర్రీ దగ్గరకే రాలేదు. నా స్టైల్లో ఇంకా మా డాడీ స్టైల్లో ఇద్దరం కలిసి అయితే ఫిష్ పులుసు అయితే పెడుతున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మా డాడీ ఎక్కువ చేయకుండా ఏదో నార్మల్గా చేస్తాడు కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా మంచిగా అవుతుంది. చూసేయండి లాస్ట్ వరకు వీడియో అయితే fish curry ఎట్లా చేసినాం. ఇంకా నేనైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో మృగశిర కార్తీ రోజు ఇంకా నెక్స్ట్ డే ఎట్లా ఎట్లా చేసినా ఏందనేది అయితే వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది. మా డాడీ ఇంకా ఫిష్ ఫ్రై చేస్తాడు కాబట్టి ఫిష్ గురించి మొత్తం తెలుసు కాబట్టి ఇంకా మా డాడీ అయితే మంచి ఫిష్ని అయితే అంటే ఆ రోజు తెచ్చిన చేపల్ని మాత్రమే తీసుకొని వచ్చిండు. ఇంకా అక్కడ చాలా అయితే చేపలు అమ్మే దగ్గర ఇంకా బర్ఫ్లా పెట్టి ఐస్లో పెట్టి ఈ రోజు ఫిష్లు రేపు అట్లా అమ్మడం చేస్తారు. ఇంకా అట్లా తినడం వల్ల మోషన్స్ అట్లా అయ్యి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇంకా మా డాడీ డైలీ ఫిష్ తీసుకొస్తాడు. ఇంకా మా డాడీ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు కాబట్టి ఏది ఫ్రెష్ ఏది గలీజ్గా ఉందని మా డాడీకి తెలిసి ఇంకా మంచి ఫిష్లు అయితే తీసుకొచ్చింది. దాన్ని అయితే నీట్గా అయితే కడిగి ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేసినాం. ఇంకా సిలిండర్ అంటూ పెట్టి దానిపైన బొగాని పెట్టి ఇంకా కొన్ని మసాలా దినుసులు అయితే వేసుకున్నాం. షాజీరా ఇంకా చెక్క ఇలైచి బిర్యానీ ఆకు అవి వేసుకున్నాక ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. ఇంకా మా డాడీ అయితే ఆనియన్స్ ఫస్ట్ కాలువ అని చెప్పిండు. కాలవడానికి ఇక టైం కాలేదు, అట్లనే ఆనియన్స్ని అయితే ఫ్రై చేయకుండానే మిక్సీకి అయితే పట్టేసి ఇట్లా చేసినా కూడా టేస్ట్ మంచిగానే ఉంటుంది.
ఇచ్చాను.
ఇంకా ఊర్లలో అయితే కట్టెల పొయ్యిలు ఉంటాయి కాబట్టి అప్పట్లో ఉల్లిగడ్డ కాల్చి ఇంకా దాన్ని అయితే రోట్లో నూరి వేస్తుండే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా అవుతుంది. మా తాత అయితే బాగా చేస్తుండే, నాకు గుర్తుంది చిన్నప్పుడు. మా డాడీ కూడా అట్లనే చెయ్యి అని చెప్తే వద్దులే డాడీ పొయ్యి అని పెట్టడానికి ఇప్పుడు ఏడా అని చెప్పి ఇంకా మేమైతే సిలిండర్ పైన వేస్తున్నాం.
మా డాడీ అయితే మా బాబుని పట్టుకొని ఫోన్ చూపిస్తూ అట్లున్నాడు, కానీ మా పాప అయితే విపరీతంగా సతాయిస్తూ ఉంది నన్ను అయితే. ఇంకా ఎట్లనో అట్లా చేస్తూనే ఉంది. ఇంకా మా అమ్మ అయితే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచి ఇచ్చింది. ఇంకా నేనైతే ఒక సైడ్ వీడియో తీస్తూ ఒక సైడ్ అయితే కర్రీ చేస్తున్నాను. మా డాడీ చెప్తున్నాను, నేనైతే చేస్తున్నాను కర్రీ. ఇంకా కర్రీకి తగ్గంత ఇంకా చింతపండు కూడా నానబెట్టాను. మా డాడీ చెప్పింది చింతపండు అయితే ఎక్కువ గ్రేవీ ఎక్కువ అవుతుంది, ఫిష్లు ఎక్కువ ఉన్నవి, ఇంకా కేజీన్నరనో 2 కేజీస్ అని అయితే చెప్పిండు. ఇంకా దాంట్లో కొన్ని తీసి అయితే పెట్టుకున్నాం మేము. ఇంకా అవి మా డాడీ ఫ్రై చేసుకొని అవే మాకు అదే మసాలా కలిపి నైట్కి ఫ్రై చేసుకొని తీసుకొని వస్తానని. ఇంక ఇక్కడైతే కర్రీస్ చింతపండు రసం అవన్నీ నానబెట్టిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఇంకా కారం పొడి, ఉప్పు తగినంత అన్నీ అయితే వేసినాను. పచ్చిమిర్చి వేసాను కాబట్టి పొడి వేస్తున్నాను. పొడి అయితే చాలానే వేసినా కానీ అసలు కారం అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో పొడి అయితే కారమే లేదంట. నేనైతే మా అమ్మ ఇంకా వేయి, ఇంకా వేయి అంటే ఏం లేదులే సరిపోతుంది, కారం ఎక్కువనే వేసినా మళ్ళీ ఎక్కువైతే తినరు ఇంకా అనైతే చెప్తున్నా. ఇంకా అవి కొంచెం మసలంగానే ఇంకా నేనైతే చింతపండు రసం అయితే మంచి విసికి చింతపండు రసం కూడా దాంట్లో వేసేసి ఇంకా ఫిష్ని అయితే మెల్లగా దాంట్లో వదిలేసిన. చూస్తున్నారు కదా, లాస్ట్ fish curry అయితే ఇట్లా అయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా అయింది. లాస్ట్కి అయితే ఫిష్ మసాలా కూడా వేసినాం. ఇంకా మా డాడీ ఫిష్ ఫ్రై చేస్తాడు కాబట్టి మా దగ్గర అన్ని ఫిష్కి సంబంధించిన మసాలాలు ఉంటాయి. ఇంకా ఫిష్ మసాలా కూడా వేసినాం. ఇంకా ఆ రోజు మార్నింగ్ మధ్యాహ్నం అయితే ఫిష్ కర్రీతో ఎంజాయ్ చేసినాం. ఇంకా నైట్కు మేము చాలా రోజుల తర్వాత ఊరికి వెళ్ళినాం. మా అన్న అని అయితే మా అన్నయ్య నా కోసం చికెన్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా నైట్కి అయితే నేను, మా అన్న, మా తమ్ముడు, మా చిన్నోడు ఒక బిర్యానీ ప్యాకెట్ని ఇంతమందిని షేర్ చేసుకొని తింటున్నాం. మేము ఫిష్ కర్రీతో ఎక్కువగా తిన్నాం కాబట్టి ఇంకా ఎక్కువ ఏం పట్టలే. మా తమ్ముడు అయితే స్నాప్ పిచ్చోడు, ఈ స్నాప్లు చాలా ఎప్పుడు స్నాప్ పెట్టుకుంటూ ఉంటాడు. చూస్తున్నారు కదా, స్నాప్ అయితే తీసుకుంటున్నాడు. నేనైతే యూట్యూబ్ పిచ్చి కాబట్టి నేనైతే యూట్యూబ్లో వీడియో తీసుకుంటున్నాను. ఇంకా మా అన్నయ్య అయితే ఒక ప్లేట్లో వేసుకున్నాను, నేను మా తమ్ముడు ఇద్దరం ఒక ప్లేట్లో వేసుకొని అయితే మేమైతే ఇంకా బిర్యానీ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా ఆ రోజు నైట్ అయితే అట్లా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా నేను ఈ ఇందుట్లోనే వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. అమ్మ వాళ్ళ ఊర్లోకి పోతే ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఇంకా బద్ధకం ఎక్కడలేని బద్ధకం అంతా వచ్చేస్తుంది. ఇంకా నేనైతే చాలా లేట్గా లేచిన. మా అమ్మ అయితే తలగంగా తగలంగా లేచి ఇంకా నేనైతే ఇక్కడ బ్రష్ చేసుకుంటూ కూర్చున్నాను. మా అమ్మ ఫాస్ట్గా బ్రష్ చేసి చాయ్నో పూరి షాప్లో పూరి చేసినా ఏదో ఒకటి తిని పిల్లలకైతే తినిపియని ఒకటే తగులుతుంది. ఇంకా సరేలే అని అయితే ఇంకా నేను బ్రష్ చేసి మా పిల్లలకైతే మా అమ్మ అప్పటికి మా బాబుకు తినిపించింది. నేను ఇక్కడ మా అమ్మని వీడియో తీస్తుంటే నన్ను అయితే వీడియో తీయకనైతే మా అమ్మ క్యూట్గా స్మైల్ ఇస్తుంది. ఇంకా నేను బ్రష్ చేసి ఇంట్లోకి అయితే వెళ్తున్నాను. మా అమ్మ చెప్పింది ఇంట్లో పాలు వేడి చేసి పెట్టిన, ఇంకా పాలు తాగి ఇంకా షాప్ దగ్గర అయితే పూరి ఉంది తినేసే, మీ డాడీ వచ్చేటప్పుడు మళ్ళీ దోశ ఇంకేమైనా తీసుకొస్తాడని. ఇక సరే అని అయితే నేను పాలు తాగి బయటకు వచ్చిన. మా చెట్టుకైతే మంచి మల్లెపూలు పూసినవి. చూసిండు కదా ఎంత ముద్దుగా మల్లెపూలు పూసినవో, చాలా అంటే చాలా మంచిగా అయినాయి. మా ఒక్క ఫ్లవర్లో 7 వస్తవి, ఒకటి ఒకటి ఇట్లా తీసానంటే మంచిగా 7 వరకు వస్తాయి. ఇప్పుడైతే అదే చెట్టు ఇంకా దీంట్లో అయితే 4 వస్తున్నాయి అంటే ఇప్పుడు నేను ఉన్నప్పుడు అయితే 7 వస్తుంది. ఆ చెట్టు మొత్తం కొట్టేసి మా అమ్మ మళ్ళీ దాన్నే కొమ్మ తీసి పెట్టిందంటే ఇంకా నేను మా పాప అయితే షాప్ దగ్గరకు పోయి ఇంకా ఏమేమి ఉన్నాయి షాప్లో అయితే చూసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చినాం.
ఇంట్లోకి వచ్చి ఇంకా ఒక బౌల్ తీసుకుందామని వెతికాను, ఇంకా దొరకలేదు. ఇంకా షాప్ దగ్గరికి అయితే మళ్ళీ వచ్చి ఇంకా పూరి అయితే తీసుకొని తిందామని అయితే వచ్చినాను. ఇంకా మా బాబు అయితే మా పొద్దున్నే మా అమ్మ వెంబడే లేచి ఇంకా పాలు, బిస్కెట్, పూరి అన్నీ అయితే తినేసిండు. ఇంకా మా పాపకు కూడా మా అమ్మ కొంచెం సన్న ఉప్మా రవ్వ అయితే చేసి పెట్టింది. ఇంకా నేను తినైతే ఆమెకు తినిపియాలి. ఇంకా మా అమ్మ చూడండి షాప్లో పూరి చేసింది. చాలాసేపు అయిందంట చేసి పెట్టి, ఆ రోజు గిరాకే లేదు పండగ ఉన్నందుకో ఏమో. ఇంకా ఆ పూరి అయితే ఇంట్లోకి తీసుకొచ్చుకొని ఇంకా నేనైతే పూరి అయితే తిన్నాను. మా అన్న బేసన్ చేస్తాడు, చాలా అంటే చాలా బాగా చేస్తాడు బేసన్. ఇంకా నేనైతే 2 పూరీల కంటే ఎక్కువ తినను, ఎందుకో నాకైతే పూరి తినడం ఎక్కువ ఇష్టం ఉండదు, 2 మాత్రమే తింటాం. ఇంకా నేను టిఫిన్ చేస్తున్నా కానీ ఒక ఆంటీ అయితే వచ్చింది బుట్టీలు అమ్ముకుంటా. నాకు ఈ బుట్టీలు చాలా మంచిగా అనిపించింది. ఇంకా అమ్మ ఒకటి ఇప్పి అని అయితే అడిగితే సరే ఆమెనైతే ఇక్కడ పిలువని చెప్పి అయితే ఇంకా ఆమెను పిలిచాను, ఆమె వచ్చింది. ఇంక ఇక్కడ మా అమ్మ బేరం ఆడుతూ ఉంది. ఆమె అయితే 150 చెప్తే మా అమ్మ 100కి అంటే సర్లే అక్క తీసుకొని అయితే 100కి అయితే బుట్టి ఇచ్చిపోయింది. ఇంక ఈ బుట్టి నాకు బాగా నచ్చింది, ఇంకా తీసుకుందాం హైదరాబాద్కి తీసుకోదామని అయితే చెప్పి తెచ్చుకున్నాను. ఇంకా ఆ బుట్టి తీసుకొని కాసేపు అట్లా కూర్చున్నాగానే మా డాడీ అయితే మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చిండు. ఇంకా మా డాడీ మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చి దోశ అయితే తీసుకొచ్చి ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా నాకు చిన్నగా బ్యాంక్లో పని ఉంటే నేనైతే బ్యాంకుకి అయితే వెళ్ళాను. ఇంకా బ్యాంక్ దగ్గర అయితే చాలా పెద్ద క్యూ ఉంది. నాకైతే మా పాపతో అస్సలు అవ్వలేదు. ఇంకా అక్కడ ఫామ్ ఫిల్ చేయండి, ఇక్కడ ఫామ్ ఫిల్ చేయండి అని చాలా సతాయిస్తారు. ఇక బ్యాంక్ దగ్గర అట్లే ఉంటుంది కదా. ఇంకా బ్యాంక్లో పని అయిపోయినాక ఇంకా గోల్డ్ షాప్ కూడా వచ్చాము. మా చెల్లెకైతే గొలుసులు కావాలి అంటే ఇంకా పట్టీలు తీసుకుందామని అయితే వచ్చాము. గొలుసులు తీసుకొని ఇంక ఇంటికి వెళ్దామని ఇంకా మేము అవన్నీ షాపింగ్ చేసే వరకు అయితే బాగా ఎండ అయిపోయింది. ఇంక ఎండ అయిందని మా అమ్మ అయితే ఇక్కడ జ్యూస్ బండి దగ్గరకు వచ్చి అయితే జ్యూస్ అయితే తాగిపిచ్చింది. ఇంకా జ్యూస్ తాగినాక ఇంకా మా అమ్మ అయితే చెప్పింది, ఇంకా బోనాల పండుగ దగ్గర ఉంది కాబట్టి ఇంకా బట్టలు కూడా షాపింగ్ చేపిస్తా అని చెప్పి ఇంకా బట్టల షాపింగ్ కూడా చేయించింది. Thank.